Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మిగిలిపోయిన అన్నంతో వడియాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. రోజు మనం నైట్ మిగిలిపోయిన అన్నాన్ని పారేస్తూ ఉంటాం. అలా పారవేయకుండా ఇలా వడియాలు పెట్టుకున్నారంటే ఎప్పుడైనా పప్పు వండుకున్నప్పుడు సైడ్ డిష్లా తినవచ్చు, లేదా డైరెక్ట్గా తిన్న ఈ వడియాలు చాలా బాగుంటాయి. ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా నైట్ మిగిలిపోయిన అన్నాన్ని అంతా కూడా ఒక బౌల్లో వేసుకోండి. నైట్ మిగిలిపోయిన అన్నం అంటే చద్దన్నం. ఈ అన్నం మెత్తబడకుండా ఇలా ఉండేటట్టు చూడండి. మెత్తబడ్డ అన్నంతో వడియాలు చేసుకున్నట్టయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కాబట్టి రైస్ కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఈ రైస్లో గడ్డలు ఏమీ లేకుండా చితపండి. ఇలా చితుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును యాడ్ చేయండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. ఇవి మీ కారంకి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేయండి. ఈ రెండు వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. ఇవన్నీ కూడా అన్నానికి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ రైస్ అంతా కూడా ఆ మిక్సర్ జార్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మెత్తగా పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకోండి. మరీ ఇంత థిక్గా కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నా ఏమీ ప్రాబ్లం లేదు. మీకు కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన తర్వాత ఒక క్లాత్ వేసుకొని క్లాత్పై ఇలా వడియాలను పెట్టుకోవాలి. మీకు ఏ షేప్ కావాలనుకుంటారో ఆ షేప్లో వడియాలను పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పెడుతున్నాను. అదే మీరు పిండి కొద్దిగా లూజ్గా పట్టుకున్నట్టయితే స్పూన్తో పెట్టుకోవచ్చు. లేదనుకుంటే పేపర్ కవర్ని కోన్ షేప్లో తయారు చేసుకొని ఆ మిక్స్ అంతా కోన్లో వేసుకొని కూడా మీరు వడియాల్ని పెట్టుకోవచ్చు. మీకు ఎలా వీలుగా అనిపిస్తే అలా పెట్టుకోండి. ఎలా చేసుకున్నా ఏమీ ప్రాబ్లం లేదు. మిక్స్ అయితే ఈ విధంగానే ఉండాలి. వడియాలు పెట్టేటప్పుడు ఎవరైనా సరే క్లాత్ పైనే పెడతారు. ఎందుకంటే ఇవి ఎండిన తర్వాత ఈజీగా సపరేట్ అవుతాయి. మీరు ప్లాస్టిక్ కవర్ పైన పెట్టినట్టయితే ఎండిన తర్వాత అతుక్కొని విరిగిపోతూ ఉంటాయి. ఇదే క్లాత్ పైన పెట్టుకున్నట్టయితే కొద్దిగా తడి చేస్తే ఈజీగా సపరేట్ అవుతాయి. ఈ వడియాలన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత ఇవి ఎండటానికి మినిమం రెండు రోజులు పడుతుంది. ఇవన్నీ ఎండిన తర్వాత తీసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న rice vadiyalu మినిమం ఆరు నెలలు మాత్రం గ్యారంటీగా నిల్వ ఉంటాయి.
ఇలా చాలా ఈజీగా సింపుల్గా మిగిలిపోయిన రైస్ తోటే వడియాలు పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు మా వీడియో చూసి లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి.